ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో గిరిపురమనే గ్రామం ఉండేది. ఉదయం గంటారావాలతో మొదలై సాయంత్రం జానపద గీతాలతో ముగిసే చిన్న గ్రామం. అక్కడ ప్రతిరోజూ పండుగలా ఉంటుంది. కాని ఒక్క సమస్య మాత్రం ప్రజల ప్రశాంతతను భంగపరిచేది. ప్రతిరాత్రి సూర్యుడు అస్తమిస్తే అడవిలోపల నుండి భయంకరమైన శబ్దం వినిపించేది. ఆ శబ్దం విన్న ప్రతిసారీ గ్రామస్థుల గుండెల్లో దడపుడుతూ రాత్రంతా నిద్రపట్టక వేదన చెందేవారు. ఒకరోజు కొంతమంది గ్రామస్థులు ధైర్యం చేసి ఈ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకోవాలని అడవిలోకి వెళ్లారు. అడవిలో కొంత దూరం వెళ్లగానే ఒక్కసారిగా వారి కళ్లముందు భయంకర దృశ్యం ప్రత్యక్షమైంది. ఒక మనిషి అస్థిపంజరం నేలపై పడి ఉంది. ఆ దృశ్యం దుష్టాత్మల పని అయివుంటుందని వణికిపోయి భయంతో గ్రామానికి పరుగెత్తేశారు. గ్రామంలో అందరూ చేరి చర్చించారు. అది చెడు శకునం, మనకి నాశనం తప్పదేమో అని కొందరు వణికారు. తరువాత వారందరూ కలిసి విజయనగర రాజభవనానికి బయలుదేరారు. రాజు శ్రీకృష్ణదేవరాయలకి నమస్కరించి, మహారాజా, మా గ్రామంలో రాత్రిళ్ళు భయంకరమైన శబ్దాలు వస్తున్నాయి. అదికాక అడవిలో ఒక అస్థిపంజరం కూడా కనబడింది. మేము చాలా భయంతో ఉన్నాం. దయచేసి మాకు రక్షణ కలిగించండి అని విన్నవించారు. వారి సమస్యను విన్న రాజు, ఈ రహస్యాన్ని ఎవరు ఛేదిస్తారో వారికి నేను గొప్ప బహుమతి ఇస్తాను అని రాజసభలో ప్రకటించాడు. ఆ సమయంలో రాజసభలో ఉన్న తెలివితేటలలో అపూర్వుడు అయిన tenali ramalingadu ముందుకు వచ్చాడు. అతను ఎప్పుడూ అంధవిశ్వాసాల కంటే తర్కం, ఆధారాలను మాత్రమే నమ్మేవాడు. మహారాజా, ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను అని ధైర్యంగా చెప్పాడు. రాజు అనుమతి ఇచ్చాడు. tenali ramudu పరిస్థితిని స్వయంగా చూడటానికి గిరిపురానికి బయలుదేరాడు. అడవికి వెళ్లేటప్పుడు అతను గ్రామస్థులతో సంభాషించి ఈ సమస్య గురించి మరిన్ని వివరాలను తెలుసుకున్నాడు. అన్ని విన్న tenali ramudu కొంచెంసేపు ఆలోచించి ఈ శబ్దాలు ఎప్పటినుండి వస్తున్నాయి అని అడిగాడు. గ్రామస్థులు, నెల క్రితం మా ఆలయంలో దొంగతనం జరిగింది. బంగారు గంటను ఎవరో దొంగిలించారు. అది దేవతకు కోపం తెప్పించిందేమో, ఆ తరువాతే ఈ శబ్దాలు వినిపిస్తున్నాయి అని విన్నవించారు. tenali ramudu చిరునవ్వుతో, భయపడకండి, నేను నిజాన్ని తెలుసుకుంటాను అని చెప్పి అడవివైపు తన ప్రయాణాన్ని కొనసాగించాడు. తరువాత రోజు tenali ramudu రాజభవనానికి తిరిగి వచ్చి రాజుగారితో, మహారాజా, నాకు ఆ ఊరి సమస్యకి పరిష్కారం దొరికింది. కాని దానిని అమలుపరచడానికి నాకు కొన్ని సరుకులు కావాలి అని అభ్యర్థించాడు. రాజు ఆనందపడి, ఏమి కావాలి తెనాలిరామా అని అడిగాడు. మహారాజా, రెండు బుట్టల నిండా అరటిపండ్లు కావాలి అని tenali ramudu చిరునవ్వుతో అన్నాడు. రాజు కాసేపు ఆశ్చర్యపోయినా tenali ramudu కోరిన విధంగా ఏర్పాట్లు చేయించాడు.
మరుసటి రోజు tenali ramudu ఆ అరటిపండ్ల బుట్టలతో అడవికి ప్రయాణం కొనసాగించాడు. ఆ రోజు సాయంకాలానికి చేతిలో ఒక బంగారు గంట పట్టుకుని tenali ramudu రాజ్యంలోకి వచ్చాడు. రాజసభలో గంటను చూపిస్తూ tenali ramudu ఇలా అన్నాడు. మహారాజా, ఆ గ్రామంలో రాత్రిళ్ళు వినిపించే శబ్దానికి ఈ గంటనే మూలం. సభలో అందరూ ఆశ్చర్యపోయారు. నేను గ్రామస్తులతో మాట్లాడినప్పుడు వారు ఒక నెల క్రితం ఆలయంలో దొంగతనం జరిగిందని చెప్పారు. అందులో ఆలయపు బంగారుగంట దొంగలించబడింది. ఆ దొంగతనానికి తర్వాతే ఈ వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. అలాగే వారు అడవిలో ఒక అస్థిపంజరం కనిపించిందని కూడా చెప్పారు. అందువల్లే వారిలో మరింతగా భూతప్రేతాల భయం పెరిగింది. కాని నేను దగ్గరగా పరిశీలించగా అస్థిపంజరం పక్కనే సింహం పాదముద్రలు కనబడ్డాయి. అది సింహం వేటలో చనిపోయిన మనిషివి అని నాకు అర్థమైంది. ఆ పాదముద్రలను అనుసరించి నేను అడవిలోతుకి వెళ్ళగా ఒక వింత శబ్దం వినిపించింది. దానిని అనుసరించి ఇంకా ముందుకి వెళ్ళగా ఆ శబ్దం స్పష్టంగా ఒక గంట శబ్దంలాగా వినిపించింది. చివరకు ఒక పెద్ద వృక్షం దగ్గరికి చేరుకున్నాను. అక్కడ నా కళ్ల ముందు కనిపించిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. చెట్టుమీద ఉన్న కోతులు గుంపు ఒక బంగారు గంటతో ఆడుకుంటూ దాన్ని మోగిస్తున్నాయి. అందరూ ఆశ్చర్యపోయారు. tenali ramudu కొనసాగించాడు. అందుకే నేను అరటిపండ్ల బుట్టలు కోరాను. కోతులకు ఆ పండ్లు చూపగానే అవన్నీ గంటను వదిలి పండ్లు కోసం వెళ్ళిపోయాయి. ఆ క్షణంలో బంగారు గంట నేలపై పడిపోయింది. అప్పుడు నేను వెంటనే గంటను తీసుకుని ఇక్కడికి వచ్చేశాను. అన్ని విన్న రాజు, సభాసభ్యులు, గ్రామస్థులు తెనాలిరాముని తెలివితేటలకు మంత్రముగ్ధులయ్యారు. శ్రీకృష్ణదేవరాయలు బహుమతి ఇచ్చి తెనాలిరాముని ప్రశంసించారు. గ్రామస్థులు ఆనందంతో నమస్కరించి, రామా, నువ్వే మమ్మల్ని భయాందోళనల నుండి రక్షించావు అని ధన్యవాదాలు తెలిపారు. ఆ తర్వాత నుండి గిరిపురంలో మళ్లీ శాంతి నెలకొంది. ప్రజలు ఇకపై భయపడకుండా ఆనందంగా జీవించసాగారు. భయం అనేది ఎక్కువగా తెలియనిదాన్నుంచే వస్తుంది. నిజాన్ని వెతికితే సమస్యలను పరిష్కరించడం ఎంత సులభమో తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెనాలిరామ కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.